మాతృభాష చాలా మధురమైనది. మనిషి మొదటిగా తల్లి ఒడిలోనే మాతృభాషను నేర్చుకుంటాడు అని, ప్రతి ఒక్కరూ తప్పకుండా తమ మాతృభాషలోనే మాట్లాడాలని Joy Kids International Play School correspondent Jami Sravanthi Kiran అన్నారు. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా జాయ్ కిడ్స్ ఇంటర్నేషనల్ ప్లే స్కూల్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా తెలుగు తల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా Joy Kids International Play School correspondent Jami Sravanthi మాట్లాడుతూ, ఆంగ్ల భాషను నేర్చుకోవాలి కానీ మన మాతృభాష అయిన తెలుగును నిర్లక్ష్యం చేయొద్దని విద్యార్థులకు సూచించారు. ప్రపంచంలో ఎన్నో భాషలున్నా అందులో మాతృభాష చాలా గొప్పదని చెప్పారు. మాతృభాష తల్లితో సమానమని, పసికందుకు తల్లిపాలు ఎంత ముఖ్యమో విద్యార్థులకు మాతృభాష అంతే అవసరమని వివరించారు. మాతృభాషను మరువనంత వరకు విద్యార్థులు విజయాల బాటలో విహరిస్తారని వెల్లడించారు. అనంతరం మాతృభాషలోని మాధుర్యాన్ని పద్యాలు, కథలతో విద్యార్థులకు వివరించారు.